Praise the Lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం అంటే ఈ సహోదరి వల్ల మనము ఇతరులకు ఏ విధంగా హెల్ప్ చేయాలో మనం ఈ సహోదరి ద్వారా మనం నేర్చుకోగలం అన్నమాట. ఎందుకంటే పిల్లలు, దేవుడు ఎప్పుడూ కూడా ఇతరులకు హెల్ప్ చేయమనే మనకు చెప్పి ఉన్నారు. మన దైవజనులు కూడా పదే పదే మనకు చెప్తూ ఉంటారు కదా, ఏమని? ఇతరులకు నీ చేతనైన మట్టుకు నువ్వు సహాయం చేసేదే అది నిత్య జీవము అని కూడా మన దైవజనులు అనేక సార్లు చెప్పి ఉన్నారు కదా. అట్లాగనే ఈ సహోదరి జీవితం ద్వారా మనం ఇతరులకు ఏ విధంగా హెల్ప్ చేయగలమో మనం నేర్చుకుందాము. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ చెప్పబోతున్నది ఏమిటి అంటే ఇతరులకు ఏ విధంగా ఈ సహోదరి హెల్ప్ చేసిందో దానిని మనం నేర్చుకుందాము. యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరము దొర్కా అని కూడా మరొక పేరు ఆవిడకు ఉందన్నమాట. ఆమె సత్క్రియలు ధర్మకార్యాలు బహుగా చేస్తూ ఉండేదన్నమాట. అంటే ఇతరులకు హెల్ప్ చేయటము, ఏదైనా వారి అవసరతలో ఉన్నప్పుడు చేసే విధంగా కూడా ఈవిడ ఉండేది. అంతేకాదు, ఈవిడికి వచ్చిన పని టైలరింగ్ అన్నమాట. ఆ యొక్క టైలరింగ్ ద్వారా కూడా ఇతరులకు చాలా హెల్ప్ చేస్తూ ఉండినట్లు మనం ఈవిడ జీవితంలో మనం చూడగలం అన్నమాట. ఆ దినములలో ఒక రోజున ఆవిడ చనిపోయిద్ది. ఆమెతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ చనిపోయిద్ది కదా, ఆవిడ ఏం చేస్తారంటే ఆ శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టి యొప్పేలో పేతురు దైవజనుడు ఉన్నాడని అక్కడ ఉన్న వారికి తెలిసిద్ది అనమాట. అక్కడ పేతురు అనే దైవజనులు ఉన్నారు అని. అప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరు మనుషుల్ని పేతురు దగ్గరికి పంపిస్తారు. పంపించి, అయ్యా ఇక్కడ శిష్యురాలు చనిపోయింది అని మొత్తము కూడా ఆ దైవజనులకి చెప్తారు. వచ్చి మీరు తొందరగా త్వరగా వచ్చి ఆవిడకి సహాయం చేయమని అక్కడ ఉన్న వారు అందరూ కూడా వేడుకున్నట్టు మనం చూస్తాము. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోకి అతన్ని తీసుకొని వచ్చిరి. ఆ విధవరాండ్లు వచ్చి ఏడ్చుచు దొర్కా తనతో కూడా ఉన్నప్పుడు కుట్టిన ప్రతి అంగీలు వస్త్రములు చూపుచు అతనికి మొదట మొదట ఈవిడ ఎట్లా హెల్ప్ చేసింది అయ్యా, హెల్ప్ చేసింది అని ఆవిడ కుట్టిన ప్రతి వస్తువు కూడా తీసుకొచ్చి చూపించి, ఆవిడ కుట్టిన అంగీలు వస్త్రాలు మొత్తం చూపించి అక్కడ ఉన్న సహోదరులు పేతురుకు చూపిస్తారు కదా. అట్లాగే వాళ్ళు చాలా దుఃఖపడతారన్నమాట. దుఃఖపడినప్పుడు పేతురు అయితే ఏం చేస్తాడు, అందరినీ వెలుపలికి పంపివేసి మోకాలుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆవిడ కనులెత్తి చూసి కనులెత్తి పేతురును చూసిద్ది అనమాట. లేచి ఆవిడ కూర్చుండే కూర్చుండిద్ది. ఎందుకంటే ఆవిడ చనిపోయేది. దైవజనులు విశ్వాసంతో ప్రార్థిస్తారు. ప్రార్థించినప్పుడు ఆవిడ మరలా కూడా ఆ పోయిన ప్రాణాన్ని దేవుడు కృపను బట్టి ఆవిడకి మరలా ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు ఆవిడ కూర్చొని పేతురు వైపు చూసిద్ది. ఎందుకంటే ఆవిడ అప్పుడు స్వస్థత పొంది ఉందన్నమాట. అర్థమైందా పిల్లలు? అక్కడ అనేక మంది పరిశుద్ధులు, విధవరాండ్లు పిలిచి ఆమెని సజీవురాలుగా పేతురు వాళ్ళకి అప్పచెప్తాడనమాట. ఎందుకంటే ఆవిడ మరలా బ్రతికింది. పిల్లలు, ఈ స్టోరీ వల్ల మీకు ఏం అర్థమయ్యింది? దీనివల్ల మీరు ఏమి నేర్చుకోబోతున్నారు? మన దేవుడైతే బైబిల్ గ్రంథంలో ఈవిడ యొక్క జీవిత చరిత్రని ఎందుకు రాసి ఉంచి ఉన్నారు అంటే, మనము కూడా మనకు సాధ్యమైన మటుకి ఇతరులకు హెల్ప్ చేసే విధంగా మనం ఉండాలి అని ఒక మాదిరిగా మనకు దేవుడైతే మన బైబిల్ గ్రంథంలో ఈవిడ గురించి రాసి ఉంచి ఉన్నారు. అపోస్తల కార్యంలో తప్ప ఈవిడ్ని ఎక్కడా కూడా మరలా మనం బైబిల్ గ్రంథంలో చూడము. అక్కడ ఒక్కసారి మాత్రమే ఈవిడ పేరు తబిత, ద్వార్కా అని కూడా మనం రెండు పేర్లు కలిగినట్లు కూడా మనం చూడగలుగుతాము. ఇతరులకు తనకు చేతనైన పని తను చేస్తూ ఏ విధంగా ఇతరుల హృదయంలో ఆవిడ ప్రేమను సంపాదించుకుంది. అర్థమైందా పిల్లలు? మన దగ్గర ఏదైనా రెండు వస్తువులు ఉన్నాయనుకో, మన సహోదరులకు లేనప్పుడు దానిని మనం ఇచ్చి మనం హెల్ప్ చేయవచ్చు. అట్లాగనే వారు ఏదైనా అవసరతలో ఉన్నప్పుడు మనకు సాధ్యమైన మట్టుకు మనం కూడా ఇతరులకు హెల్ప్ చేయవచ్చు అన్నమాట. వారి కొరకు మనం ప్రార్థించవచ్చు, మన చెయ్యి కూడా వారికి అందించవచ్చు. ఈ యొక్క తబిత జీవితం ద్వారా మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము అదే. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలప్పటి నుంచే చాలా మట్టుకు పిల్లల్లో స్వార్థం ఉంటుంది, నాది అన్న తత్వం ఉంటుంది. ఈ యొక్క సహోదరి ద్వారా అయితే మనం నేర్చుకోబోతున్న నీతి ఏమిటంటే ఇతరులకు ఏ విధముగా సహాయం చేయాలి. ఈవిడికి ఒక చిన్న పని వచ్చనమాట, టైలరింగ్ పని. కానీ దాని ద్వారా ఇతరులకు అనేక వస్త్రాలు కుట్టి వారికి ఇస్తూ ఉంటూ ఉండేది. అట్లాగనే ఆవిడ అనేక మంది హృదయాల్లో ప్రేమను సంపాదించుకుందనమాట. మనము కూడా మనకు సాధ్యమైన మటుకు యథార్థముగా ఉంటూ ఇతరులకు హెల్ప్ చేసే విధంగా మనం ఉందాము. ఈ యొక్క స్టోరీ ద్వారా మనం నేర్చుకోబోతున్న నీతి అన్నమాట. ఎందుకంటే ఇతరులకు హెల్ప్ చేయటమే నిత్య జీవము అని కూడా మనం నేర్చుకొని ఉన్నాము కదా. దానిని బట్టి మనము కూడా ఈ రోజున మనకు సాధ్యమైన మట్టుకి మనం ఇతరులకు హెల్ప్ చేద్దాం. అంతేగాని స్వార్థముతో, అసూయతో మనం ఎన్నడూ కూడా లోకస్తుల వలె మనం ఉండకూడదు. క్రీస్తు ప్రేమ మనలో నింపబడినప్పుడు మనము కూడా ఇతరులకు మన జీవితాల ద్వారా సాక్ష్యం ఇచ్చినట్లు మనం జీవించగలగాలన్నమాట. ఈ యొక్క ద్వారక తన జీవితం ద్వారా ఏ విధంగా దేవుడికి మహిమకరముగా జీవించి ఉందో మనము కూడా అట్టి రీతిలో అనేక మంది, చాలా చాలా మందిని దేవుడు మన కళ్ళ ముందైతే బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నారు. వారికి మనల్ని మాదిరిగా తీసుకొని మనం వారిని ఏ విధంగా వారు ముందు అడుగుజాడలు వేసి ఉన్నారో ఆ అడుగుజాడల్లో మనం అందరము కూడా నడిచి దేవుడికి మహిమకరంగా మనం జీవిద్దాం. God bless you పిల్లలు. God bless you all of you. God bless you.